Hi friends, good evening అందరికీ. నేను ఈసారి రాగి సేమియా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. రాగితో చాలా చాలా టైప్స్ మనం చేసుకుంటాం కదా. రాగి ఇడ్లీ, రాగి దోశ, రాగి లడ్డు, ఇంకా చాలా చేసుకుంటాం కదా. ఈసారి నేను కొత్తగా రాగి సేమియాతో ఉప్మా చేస్తున్నానండి. ఇది చాలా మంచిది హెల్త్కి, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది మాత్రం చాలా ఐరన్, కాల్షియం ఉంటుంది కదా, ఇది తింటే చాలా మంచిది. పిల్లలకు కూడా బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచిది. ఇదిగోండి, నేను దీనికేమో ఒక కప్పుతో తీసుకుంటున్నానండి కొంచెం. ఇది మా పాపకు చేస్తున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్స్లా చేశాను అనమాట. ఒక కప్పు రాగికి, అదే రాగి సేమియాకి కొంచెం ఒక ఆనియను, అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి అవసరం లేదండి, అల్లం ముక్కలు ఉంటాయి కదా, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా డ్రై మిర్చి, పచ్చిశనగపప్పు, కొంచెం పల్లీలన్నీ ఒక స్పూన్ తీసుకున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న క్వాంటిటీ చాలా తక్కువ కదా, ఒక బ కప్పుతో తీసుకుంటున్నాను కాబట్టి అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను. ఇందులో నేను పచ్చిమిరపకాయలు ఏమి యాడ్ చేయలేదండి, ఒక ఎండుమిరపకాయ మాత్రం యాడ్ చేశాను. పచ్చిమిరపకాయ అయితే బాగా స్పైస్ అయిపోద్ది కదా, ఇది మా పాపకి పెడుతున్నాను కాబట్టి నేనైతే ఒక ఎండుమిరపకాయ వేసుకున్నాను అంతేని, ఇంకేం వేసుకోలేదు. అదే పెద్ద మీరు ఎవరైనా పెద్ద పిల్లలు ఉంటే ఎక్కువ స్పైస్ తిన్న తిన్నట్టయితే డ్రై మిర్చి బదులుగా పచ్చిమిరపకాయ వేసుకోండి. మనం రవ్వ ఉప్మా ఎలా చేస్తాం అలా సేమ్ ప్రాసెస్ అండి, కానీ ఇది రాగి సేమియా అంతే, అదే డిఫరెన్స్, ఇంకంతా సేమ్ అని. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం ముక్కలు మాత్రం చిన్నగా కట్ చేసుకోండి, ఇలాగా బాగుంటుంది అన్నమాట ఫ్లేవరు. ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి వచ్చేసి చాలా బాగుంటుంది పోపు టేస్ట్ ఉప్మాకి. ఉప్మాకి పోపే కదా మెయిన్. కానీ రాగి సేమియా మాత్రం వేపుకోవాలండి, ఆయిల్లో కాకుండా నార్మల్గా వేపేసుకోండి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు. అది వేగిన తర్వాత ఇంకా పచ్చిశనగపప్పు, ఇంకా పల్లీలు కూడా వేసుకుంటున్నాను. ఇవి ముందే వేపుకోవాలి. ఇది మంచిగా క్రిస్పీగా రావాలండి. క్రిస్పీగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగా మనం సేమ్ ఉప్మా ఎలా చేస్తాం అలానే చేసుకోవాలండి. స్నాక్స్లో తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ కింద కూడా తినొచ్చు మనం, టిఫిన్ ఐటెం కింద కదా ఇది. చూడండి, ఎండుమిరపకాయ మాత్రం ఒకటే తీసుకున్నాను నేను. మా పాపకి టూ ఇయర్స్ పాప కదా, అంత స్పైస్ తినదు. మా పాప అసలు స్పైసీ తినదండి, కానీ ఆ రోజు తినింది, టేస్ట్ బాగా నచ్చింది తనకి, తినింది ఇది మాత్రం. ఆనియన్స్ కొంచెం తీసుకున్నాను, ఆనియన్స్ మాత్రం ఒక ఆనియన్ తీసుకున్నానండి, చిన్న కట్ చేసుకొని మంచిగా ఫ్రై అయిపోవాలి. సాల్ట్ వేసుకోండి, సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు నేను సాల్ట్ కూడా వేసుకున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకోండి. వాటర్ వేస్తాం కదా, అప్పుడు వాటర్ వేసుకున్నప్పుడు చూసుకుంటే సరిపోద్ది. కొంచెం ఉప్పుగా ఉంటే సేమియా ఉడికేసరికి సరిపోద్ది అనమాట ఉప్పు అనేది.
ఇంకేం పసుపు కారాలు ఇవి ఇంకేం యాడ్ చేయమండి, అంతే ఒక్క సాల్ట్ యాడ్ చేస్తాము. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. సేమ్ మనం ఉప్మా ఎలా చేస్తామో సేమ్ ప్రాసెస్ అండి, ఇంకేం లేదు. కాకపోతే ఇది హెల్త్కి చాలా మంచిది రాగి సేమియా కదా. దీంతో రాగి లడ్డు కూడా చేస్తారు కదా, రాగి పిండితో రాగి లడ్డు, రాగి పిండి దోశ బెల్లంతో చేసుకుంటాం. లేకపోతే ఆనియన్స్ పచ్చిమిరపకాయ వేసుకు కారం కారంలా కూడా చేసుకోవచ్చు. చాలా మళ్ళీ రాగి పిండితో ఇడ్లీ చేసుకోవచ్చు. చాలా ఐటమ్స్ ఉంటాయి కదా రాగితో, చాలా బలం అండి, చాలా హెల్తీ కూడా. డెఫినెట్గా ట్రై చేసుకోండి మీరు మాత్రం, పిల్లలకు చాలా మంచిది. ఎక్కువ ఐరన్ కాల్షియం ఉంటుంది కదా. ఇది వాటర్ వేసుకుంది కదా, వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా బాయిల్ అవ్వాలి. చూడండి ఆనియన్స్ అనేది మంచిగా ఒక ఉడికొచ్చేస్తే అప్పుడు వేసుకోవచ్చు. ఇది వేసుకొని సేమియా కూడా ఉడకాలి కదా. ఇప్పుడు బాయిల్ అయినప్పుడు ఈ సేమియా కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు పొడి పొడి కావాలని అని ఉంటే మాత్రం కొంచెం ఆయిల్ వేసుకోండి, ఇప్పుడు కాదు, కొంచెం అలా వదిలేయండి, తిప్పకండి మాట మాటకి. నాకు కొంచెం ముద్దగా కావాలి, నేను చిన్న మా పాప తింటుంది కాబట్టి పలుకు పలుకు ఉంటే తినలేదు, అందుకని చిన్న ముద్దగా చేసుకుంటున్నాను ఈ సేమియా అనేది. చూడండి ఇలా ఇలా చేసుకున్నాను అనమాట. మీకు పొడి పొడిగా కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకుని, నేనైతే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయలేదు, పాప పెడుతున్నాను కాబట్టి. అంతేనండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. చాలా సింపుల్, మీరు కూడా ఇంట్లో ఈజీగా ట్రై చేసుకోవచ్చు. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలని కామెంట్ బాక్స్లో తప్పని చెప్పండి. Thank you for watching. Bye.